Hi hello guys, welcome back to our channel Voice of SG. స్టార్మాలో ప్రసారం అవుతున్న 12:30 టైం స్లాట్లో గ్యామ్ సీరియల్ అయితే ప్రజెంట్ అయితే ప్రసారం చేస్తున్నారు. కానీ దీంట్లో ఉన్న రిషి అలియాస్ ముఖేష్ గౌడ తనైతే క్విట్ అయిపోయారు. తను ఎందుకు క్విట్ అయ్యారంటే సో అండ్ సో రీజన్స్ చెప్తున్నా కానీ మనకు ఎవరైతే రిషి సార్ ఫ్యాన్స్ ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళంతా రిషి సార్కి సపోర్ట్ చేయాల్సిన సమయము ఆసనమయ్యింది. ఎందుకనంటే తన గీతా శంకరం మూవీ షూటింగ్ త్వరలోనే పూర్తి చేసుకొని సినిమా థియేటర్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. గైస్, మనము మన మీద ఎన్నో హోప్స్ పెట్టుకొని తను మూవీకి అయితే కమిట్ అయ్యాడు. సో మనము తన మూవీని హిట్ చేయాలి కానీ ఫట్ చేయకూడదు గైస్. అందుకనే ఎవరెవరైతే రిషి సార్ ఫ్యాన్స్ ఉన్నారో జస్ట్ ఇన్స్టాగ్రామ్లు క్రియేట్ చేయడము లేకపోతే సో అండ్ సో క్రియేట్ చేసి తన ఫొటోస్ షేర్ చేయడము అది కాదు. నిజమైన అభిమానులు అంటే తన గీతా శంకర మూవీని హిట్ చేసి తన సంతోషానికి అవధులు లేకుండా చేయాలండి. మీరేమంటారు? అందుకని ఈ వీడియో ప్రత్యేకంగా నేను రూపంలో వస్తున్నానండి.
ఈ వీడియో
సో గైస్, ఎవరైతే రిషి సార్ ట్రూ ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా గీతా శంకరం మూవీని ఆదరించి మన రిషి సారు ఒక హీరోగా సక్సెస్ అయ్యేలాగా చేస్తారని కోరుకుంటూ thanks for watching my channel. Bye bye. Me comment చేయడం మర్చిపోవద్దు.